AP scoop న్యూస్కి స్వాగతం. నూజివీడు మండలం మర్రిబంధం ఎన్టీఆర్ నగర్లో శుక్రవారం స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహాన్ని రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార, పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్, ఏపీ ఆప్కాబ్ ఉమ్మడి జిల్లాల డీసీసీబీ చైర్మన్ గన్ని వీరాంజనేయులు ఆవిష్కరించి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి కొలుసు పార్థసారథి మాట్లాడారు. ఎన్టీఆర్ అసాధారణ జీవితం, దూరదృష్టితో కూడిన ఆయన నాయకత్వంతో ఆంధ్రప్రదేశ్పై తిరుగులేని ముద్ర వేశారని అన్నారు. అన్ని వర్గాల ప్రజలకు ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు అని అందరూ ప్రతిరోజు స్మరించుకుంటున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వం 16 నెలల్లో 1 లక్ష కోట్ల రూపాయల సంక్షేమాన్ని అందజేశామని అన్నారు.
జోహార్ ఎన్టీఆర్!
బలహీన ప్రజల చేరదీసేవాడులే, కులమతాల తేడాలను ఎన్నడైనా చూడడే, చిన్నలైన పెద్దలైన నా వాళ్ళను వాడులే, కష్టమొస్తే తీర్చేటి కన్న కొడుకులా నిలబడి మంచికి మారు పేరు పార్థసారథన్న చూడు, అభివృద్ధికి సాధకుడై అడుగేసి వస్తున్నాడు.
జోహార్ ఎన్టీఆర్!
నూజివీడు నూజివీడు గడ్డ మీద నడిసొచ్చే సూర్యుడే మన కొలుసు పార్థసారథన్న కదిలినాడులే, ప్రజాసేవ కొరకు తాను ప్రాణమిచ్చువాడులే, నూజివీడు పేద ప్రజల గుండెలో నిలిచాడులే.
జోహార్ ఎన్టీఆర్! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం! వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం! సార్ రండి.
మనసులోన స్వార్థమంటూ లేని జననేతలే, మాట మీద.
వాస్తవా కాదని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. పొగాకు రైతులకు ఇచ్చాం, ఉల్లిపాయ రైతులకు ఇచ్చాం. కాబట్టి మొసలి కన్నీరు కార్చాల్సిన అవసరం లేదు. డ్రైనేజీకి ఇరిగేషన్ కాలువకి తేడా తెలియని నువ్వు ఈరోజు రైతుల గురించి మాట్లాడే హక్కు లేదని చెప్పేసి మీకు మనం చేస్తాను నేను. నువ్వు కనీసం ఒక్క రూపాయినా కాలువలు తోటానికి కానీ కాలువలు బాగు చేయడానికి కానీ ఖర్చు పెట్టావా అని చెప్పేసి అడుగుతాను. ఈరోజు చూడండి, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నూజివీడు నియోజకవర్గంలో చెరువులన్నీ కూడా నీళ్లు గలగలా పారుతున్నాయి. ఎప్పుడైనా నీ 5 సంవత్సరాల్లో ఒక్క చెరువన్నా నింపావని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా నేను. కాబట్టి దయచేసి బురద జల్లే కార్యక్రమాన్ని ఆపమని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. నిజంగా నీకు ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీకి రా. అసెంబ్లీ నుంచి పారిపోయి నీ ఇంట్లో కూర్చుని నీ పత్రిక నీ ఛానల్ ఉందని చెప్పేసి నీ ఇష్టం వచ్చేట్టు మాట్లాడితే కుదరదని చెప్పేసి మీకు మనం చేస్తాను. దమ్ముంటే అసెంబ్లీకి రండి, అసెంబ్లీలో చర్చించండి. నీకు ఓట్లేసిన 40% ప్రజలని నువ్వు వెన్నుపోటు పొడిచావని చెప్పేసి మనం చేస్తాను నేను. ఓడిపోవచ్చు, గెలుపు ఓటములు ప్రజాస్వామ్యంలో ఎవరికైనా సాధారణమే. ఎవరైనా ఓడిపోతారు, ఎవరైనా గెలుస్తారు, దానికి పెద్ద బాధపడాల్సిన పని లేదు. నీకు 11 స్థానాలు ఉన్నాయి. ఇంతకుముందు కమ్యూనిస్టులకి ముగ్గురు ఉండేవాళ్ళు ఉమ్మడి అసెంబ్లీలో, కానీ వాళ్ళు ప్రభుత్వాన్ని చొక్కా పట్టుకుని నిలదీసేవాళ్ళు. భారతీయ జనతా పార్టీకి ఒకే ఎమ్మెల్యే మన కిషన్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన కూడా నిలబెట్టేవాళ్ళు.
అదేవిధంగా జయప్రకాష్ నారాయణ ఒక్కడే ఉండేవాడు. మరి మైనార్టీ ఎంఐఎం సోదరులు నలుగురు ఐదుగురు ఉండేవాళ్ళు. నువ్వు 11 మంది వస్తే నువ్వు ఇంట్లో దాక్కుంటావు ఏంటండి? అంటే నీకు ఓట్లు వేసిన ఓటర్లు ఏమైపోవాలి? 40% ఓట్లు వేసావు నువ్వే చెప్పుకుంటున్నావు కదా, ఆ 40% ఓటర్ల కన్నా సమస్యల గురించి మాట్లాడాలి కదా. ఇది ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్న తంతు అని చెప్పేసి మీకు మనం చేస్తాను. ఈరోజు ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయటానికి ఒక పక్క సంక్షేమ కార్యక్రమం కానివ్వండి, ఇంకో పక్క అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, ఇంకో పక్క ప్రజలకి అవసరమైన మౌలిక వసతుల ఏర్పాట్లు కానివ్వండి, ఈ ప్రభుత్వం అప్రమత్తతో పనిచేస్తుందని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాను. నేను ఈ రాష్ట్రాన్ని మళ్ళీ రైలు పట్టాలు ఎక్కించి దేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దటానికి మన ప్రియతమ నేతలు ఇందాక మన మహేష్ గారు చెప్పారు. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు దుబాయ్లో, మన యువ నేత ఆస్ట్రేలియాలో, ఒక వారం రోజుల క్రితం మన ఎనర్జీ మినిస్టర్ ఫ్రాన్స్లో, మన ఇండస్ట్రీ మినిస్టరు ఇంకొక దేశంలో ఎందుకు తిరుగుతున్నారు? వాళ్ళైనా షికార్లకు వెళ్తున్నారా? ఈ రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకురావడానికి, పెట్టుబడులు వస్తే మన పిల్లలందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి అని చెప్పేసి ఉద్దేశంతో చేస్తా. అది పరిపాలన పట్ల చిత్తశుద్ధి అని చెప్పేసి మీ అందరికీ శవనీయంగా మనం చేస్తూ, మరి నూజివీడు నియోజకవర్గంలో ఏదైనా చిన్న చిన్న వాళ్ళకి నా మూలంగా ఏదైనా కష్టం కలిగితే మనస్ఫూర్తిగా క్షమించమని మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. కానీ పార్టీకి మాత్రం ద్రోహం చేయొద్దని చెప్పేసి మనం చేస్తాను. నాకు ఈ నియోజకవర్గంలో చుట్టాలు కానీ బంధువులు కానీ ఎవ్వరూ లేరు, అందరూ బంధువులే, అందరూ చుట్టాలు ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా అని చెప్పేసి మనం చేస్తాను. కాబట్టి ఏదైనా నా ప్రవర్తనలో కానీ నా వ్యవహార శైలిలో కానీ మీకు ఏదైనా చిన్న మనస్సు బాధపడితే ఆ బాధను తొలగించడానికి మీ సోదరులాగా నేను పనిచేస్తానని చెప్పేసి మనం చేస్తాను. కాబట్టి మన కూటమి ప్రభుత్వాన్ని మన జనసేన భారతీయ జనతా పార్టీ ఒకటే గుర్తుపెట్టుకోవాలి. అక్కడ వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు, వాళ్ళు ఎవరున్నారు అని అంటారు. వాళ్ళ సహకారంతో మనం 164 సీట్లు గెలవగలిగాం. కాబట్టి వాళ్ళు కూడా మన సోదరులు. పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా మాట్లాడుతున్నారో ఒకసారి ఆలోచించేయండి. అదే ఇంకొక నాయకుడైతే రోజుకొక డిమాండ్ పెట్టి రోజుకొక అలకబూనేవాళ్ళు. కానీ పవన్ కళ్యాణ్ గారు చాలా హుందాగా, చాలా నమ్మకమైన మిత్రుడిగా ఏ విధంగా పనిచేస్తున్నారో మీరు అందరూ కూడా ఆలోచించండి. మన కార్యకర్తలు కూడా మన భారతీయ జనతా పార్టీ సోదరులతో కానీ, జన సోదరులతో కానీ, జనసేన సోదరులతో కానీ అదేవిధంగా మనందరూ కూడా మసులుకొని ఇచ్చిపుచ్చుకునే దూరంతో ఉండాలని చెప్పేసి మీ అందరికీ శవనీయంగా మనవి చేస్తూ, మన నియోజకవర్గాన్ని అన్ని విధాలు కూడా అభివృద్ధి చేస్తానికి నేను కానివ్వండి, మన ఎంపీ గారు కానివ్వండి, ఆప్కాబ్ చైర్మన్ గారి దగ్గర బోల్డ్.